తెలుగు రాష్ట్రాలలో నిరుపేద విద్యార్థులకు విద్యా అవకాశాలను కల్పిస్తున్న వదాన్య సంస్థ పదిహేనవ వార్షికోత్సవం హైదరాబాద్ గచ్చిబౌలిలో ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రామకృష్ణ ప్రసాద్, పబ్లిక్ పాలసీల నిపుణులు డాక్టర్ జయప్రకాష్ నారాయణ హాజరయ్యారు. ఆర్థిక అసమానతలు విద్యకు అడ్డంకిగా మారకూడదనే లక్ష్యంతో వదాన్య సంస్థ అనేక సేవా కార్యక్రమాలు చేపడుతోందని వక్తలు వివరించారు. ప్రతిభావంతులైన విద్యార్థులను చదివించడంతో పాటు వారు కోరుకున్న రంగాల్లో కోచింగ్ అందించి స్థిరపడేలా చేయడం అద్భుతమని వక్తలు కొనియాడారు. వదాన్య సంస్థ ద్వారా వివిధ రంగాల్లో దాదాపు వంద మందికి పైగా విద్యార్థులు ఉన్నత స్థానాల్లో స్థిరపడి తిరిగి సంస్థకు సహకరిస్తున్నారని తెలిపారు.
విద్యాదానం అన్ని దానాల కంటే గొప్పదంటారు. అటువంటి విద్యాదానం కూడా అడిగితే ఇచ్చిన దానం కాకుండా వదాన్యంగా వారే వెళ్ళి పొటెన్షియల్ స్టూడెంట్స్ ని పికప్ చేసి వాళ్ళని ఐడెంటిఫై చేసి ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ కూడా ట్రెడిషనల్ మెథడ్స్ లో కాకుండా లేటెస్ట్ టీచింగ్ మెథడ్స్ లో, digital teaching, then counselling and so on and so forth. ఇవాళ రోజున ఏదైతే ఎడ్యుకేషన్ కి కావాల్సిన స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా modern technology, modern methods of teaching తోటి ఈ జనరేషన్ కి కావాల్సినటువంటి అవసరాలు తీరుస్తూ ఎంతో ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు.
కానీ ఈ దేశంలో ఇరవై నాలుగు కోట్ల మంది పిల్లలు పాఠశాలల్లో ఉన్నారు. పద్నాలుగు కోట్ల మంది ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నారు. మిగిలిన పది కోట్లలో ఒక ఏడు, ఏడున్నర, ఎనిమిది కోట్ల మంది చిన్న చిన్న బడ్జెట్ ప్రైవేట్ స్కూల్స్ అంటాం, కొద్దిపాటి ఫీతో. నూటికి ఎనభై మందికి భవిష్యత్తు లేదు. తెలంగాణ ప్రభుత్వం ఒక్కొక్క బిడ్డ మీద ఏడాదికి లక్షా ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెడుతోంది. లక్షా ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెడుతుంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కౌన్సిల్లో ఈ మాట చెప్పాడు. నేను సొంతగా నా అంకెలు కూడా చెప్పడం లేదు. కనీస నైపుణ్యాన్ని ఇచ్చే విద్య, ఆధునిక యుగంలో పనికొచ్చే వాళ్ళుగా తయారు చేసే విద్య. ఈవేళ ఆ మేధస్సు కనీస ప్రమాణాలతో ఉపయోగించలేకపోతే ఏమవుతారు ఈ పిల్లలు? ఆ పిల్లలందరూ అలా ఉండిపోతే మిగతా సమాజం ఎలా బతుకుతుంది?